హలో గాయ్స్, అందరికీ ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. ఫుడ్ లవర్స్కి మాత్రం పిచ్చెక్కేస్తుంది అనమాట. నేను గ్యారంటీ చెప్తున్నాను, చాలా అంటే చాలా చాలా యూజ్ అవుతుంది మీకు ఈ వీడియో అయితే మాత్రం. సో నేను తమ్నేల్లో చూపెట్టాను కదా మీకు అగర్ అగర్ ఐస్ యాపిల్ కేక్ అనమాట. సో దాంట్లో మనం చేసే ముందు మనకు ఒక రెండు ముంజికాయలు కావాలి, అంటే ఒక ఆరు కొళ్ళు కావాలి, ప్లస్ ఒక రెండు బొండాలు కూడా కావాలి. సో మనమైతే ముంజికాయలు తెచ్చేసుకున్నాం, అలాగే రెండు బొండాలు కూడా తెచ్చేసుకున్నాం. సో ఇప్పుడు మనం వీటిని సపరేట్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మనకి ఆరు కోళ్ళు ఉన్నాయి కాబట్టి ఆరు కోళ్ళని సపరేట్ చేసి మళ్ళీ వాటిని నీట్గా కన్నుకి కన్ను కింద తీయాలన్నమాట. సో ఈ విధంగా తీసాం మనం. సో ఇప్పుడు మనం తీసాం కాబట్టి సో ఇప్పుడు మనమైతే బొండంలో నుంచి వాటర్ అయితే తీద్దాం. సో ఇప్పుడు నేనైతే రెండు బొండాలు తెచ్చుకున్నాను. సో ఫస్ట్ బొండం అయితే ఇది. సో నేనైతే వాటర్ తీస్తున్నాను అనమాట. సో ముంజిగలు ఎలా పక్కెట్టామో సో ఈ కోకోనట్లో కూడా మనం ఆ గుంజు కూడా పక్కెట్టాలి, ఎందుకంటే స్టఫింగ్కి మనకి కోకోనట్ గుంజు పైగా మనం తెచ్చుకున్న ముంజులు ఈ రెండు మనకి స్టఫింగ్ అనమాట. మనకి స్టఫింగ్ మాత్రం ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్ ఉంటుంది, దానికి నేను గ్యారంటీ ఇస్తున్నాను. సో మనం స్టఫింగ్ అయితే చూడండి ఎలా రెడీ చేసుకున్నాము. సో ఇప్పుడైతే మాత్రం దీన్ని అగర్ అగర్ అని అంటారు, చైనా గ్రాస్ అని అంటారు, లేదంటే ఇదైతే మనకు ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటుంది. అదే మనకైతే మెయిన్ థింగ్. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వచ్చిన కోకోనట్ వాటర్ని గిన్నెలో వేసి మనం గ్యాస్ మీద అయితే పెట్టామన్నమాట. సో ఇప్పుడైతే మనం అగర్ అగర్ అని తీసుకున్నాం. తీసుకుని దీన్ని సపరేట్ చేసుకుని వాటర్ కొంచెం హీట్ ఎక్కాక దాంట్లో అయితే మనం వేసేయాలి. వేసిన తర్వాత బాగా హీట్గా ఉండాలి వాటర్ అనేది, అది కోకోనట్ వాటర్. సో ఆ హీట్గా ఉన్నప్పుడు మనం దాన్ని తిప్పుతూ ఉండాలి, అప్పుడైతేనే కరుగుతుంది, లేదంటే మాత్రం కరగదు. చాలా టైం అయితే తీసేసుకుంటుంది కరగటానికి. సో మనకి ఇది ఎలా ఉండగా సో ఇప్పుడు మనమైతే స్టఫింగ్కి ఒక బౌల్లో మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా పీసెస్, సో ఇవి అయితే మనం వేసుకుందాం స్టఫింగ్కి. నేను మళ్ళీ చెప్తున్నాను, స్టఫింగ్ ఎంత ఎక్కువ ఉంటే మనకు అంత టేస్ట్ ఉంటుంది. మనకి ప్రతి బైట్లో కూడా మన కోకోనట్ పీస్ అనేది తగలాలి పక్కాగా, అప్పుడే దీని టేస్ట్ ఏంటంటే తెలుస్తుంది. సో ఇప్పుడైతే నేను కొన్ని మాత్రం గుంజు నేను కట్ చేయలేదు, ఎందుకంటే అది బాగా లేతగుంది, అలా తింటేనే టేస్ట్. నెక్స్ట్ నేనైతే ముంజులు కూడా వేసాను దాంట్లో, చూసారు కదా. సో ఇది మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం పక్కకే స్టఫింగ్. ఒకసారి ఒకసారి మళ్ళీ మనం వాటర్ అయితే చూద్దాం ఒకసారి ఎలా వచ్చిందో. సో ఇదైతే ఇంకా కరగలేదు, ప్రాసెస్లో ఉంది, కరుగుతుంది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయ్యింది, సో ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. ఓకే, సో చూడొచ్చు మొత్తం వాటర్లో అయితే మాత్రం మిక్స్ అయిపోయింది అగర్ అగర్ అనేది. సో ఇప్పుడైతే మనం దీంట్లో వేసేసుకుందాం. నేను మళ్ళీ చెప్తున్నా, స్టఫింగ్ మాత్రం ఎక్కువ ఉండాలి. నేనైతే కొంచెం స్టఫింగ్ మాత్రం అగరగర్ అగర్ అగర్ వాటర్ వేసిన తర్వాత పైన వేద్దామని చెప్పేసి నేను పక్కనెట్టా. సో ఈ వాటర్ అంతా వేసిన తర్వాత ఇప్పుడు నేను అది పైన అయితే వేస్తాను కొంచెం స్టఫింగ్.
సో ముంజులుని ప్లస్ మనకి కోకోనట్ గుజ్జు కూడా నేను వేసాను అనమాట. ఇప్పుడు మళ్ళీ పైన చూడండి. సో మనమైతే ఇప్పుడు దీన్ని అయితే మాత్రం కొంచెం కూల్ అయ్యాక దీన్ని మనమైతే ఫ్రిడ్జిరేటర్లో పెట్టాలి. డీప్లో పెట్టవసరం లేదు, నార్మల్గా పెట్టుకుంటే సరిపోతుంది. ఫ్రిడ్జ్లో డీప్లో పెడితే కరెక్ట్ కాదు అది. సో మనకి టేస్ట్ మారిపోవచ్చు, ఓవర్ కూల్ అయిపోవచ్చు. ఇక్కడ పెడితే మాత్రం సరిపోతుంది మనకైతే. సో ఇప్పుడు చూడండి దీని రిజల్ట్ అయితే మనకి ఎలా ఫామ్ అయిందో, అది జెల్లీ లాగానే అనమాట. ఇంకా దీని దగ్గరికి వస్తే చూడండి జెల్లీ లాగానే ఉంటుంది. ఎంత బాగుందో చూడండి చూడటానికి. దాన్ని పట్టుకుంటే మెత్త మెత్తగా స్పాంజ్గా చాలా బాగా వచ్చింది. ఇదైతే మాత్రం నేను ఫస్ట్ టైం చేయటం కానీ చాలా అంటే చాలా బాగా రిజల్ట్ మాత్రం వచ్చింది, అదిరిపోయింది. సో ఇప్పుడైతే మనం దీన్ని ప్లేట్లోకి అయితే తిరగేసుకుందాం. సో మనమైతే ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి అయితే తిరగేసుకుందాం చూడండి. ఓకే, ఇదనమాట. మనం కొంచెం కూడా కిందకి పడిపోలేదు, అంత మంచి క్వాంటిటీతో మంచి థిక్నెస్తో వచ్చింది చూడండి. మనం వేసుకున్న విధంగా స్టఫింగ్ ప్రతి బయటలోని తగులుతుంది ఇప్పుడు, అదే మనకి టేస్ట్ అనమాట. ఇది చాలామంది.